నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, కూటమి పాలనలో ఉత్తరాంధ్ర రూపురేఖలు మారిపోతున్నాయి. గత వైసీపీ పాలనలో ఆ ప్రాంతం తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. ఉత్తరాంధ్ర అభివృద్ధి పూర్తిగా కుంటిపడిపోయింది. మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాడిన గత జగన్ సర్కార్ ఆ ప్రాంత వాసులను ఆశల పల్లకిలో ఊరేగించారు. రూపురేఖలు మార్చేస్తున్నామంటూ గొప్పలకు పోయారు. ఉత్తుత్తి హామీలతో ఉత్తరాంధ్ర ప్రజలను మభ్యపెట్టారు. పరిపాలనా రాజధాని అంటూ ఊదరగొట్టారు. అక్కడి ప్రజలకు చేసింది మాత్రం ఏమీ లేదు. కానీ 451 కోట్ల ప్రజాధనంతో విశాఖలో విలాసవంతమైన ప్యాలెస్ మాత్రం కట్టారు. గనులు, భూములు సహా సహజ వనరులను కూడా కొల్లగొట్టారు. ఇష్టారీతిన భూములు కబ్జా చేశారు. ఎదిరిస్తే నిషేధిత జాబితాలో పెట్టి వేధించారు. భూమాఫియాల దాటికి జనం వణికిపోయే పరిస్థితికి తెచ్చారు. పెట్టుబడులు రాలేదు. గతంలో వచ్చిన వాటిని తరిమేశారు. ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టారు. కిడ్నీ పరిశోధనా కేంద్ర భవనాన్ని హడావిడిగా ప్రారంభించారు. కానీ వసతులు మాత్రం లేవు. భోగాపురం విమానాశ్రయం పనుల్ని 2.5 ఏళ్ల పాటు ఆపేశారు. TDP వాళ్ళు మొదలుపెట్టారనే కారణంతో భావనపాడు పోర్టును మూలపేటగా మార్చి పనుల్లో తీవ్ర జాప్యం చేశారు. వైసీపీ పాలనలో ఐబీఎం, హెచ్ఎస్బిసి, ఫ్రాంక్లిన్ టెంప్లిన్ వంటి పెద్ద సంస్థలు విశాఖ నుంచి వెళ్ళిపోయాయి. మధురవాడ IT hill 3 innovation భవనంలో 100కు పైగా స్టార్టప్లు ఖాళీ చేశాయి. రాజధాని కార్యాలయం కోసం అంటూ IT hill 1లోని మిలీనియం టవర్స్ను ఖాళీ చేయించారు. 5 ఏళ్లు పూర్తయ్యేసరికి ఉత్తరాంధ్ర వాసులకు అసలు తత్వం బోధపడింది. భారీగా వనరులు దోపిడీ చేశారన్న నిజాన్ని గ్రహించారు. అందుకే సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీని మట్టి కరిపించారు. వైసీపీ దెబ్బకు విలవిల్లాడిన ఉత్తరాంధ్ర కూటమి ప్రభుత్వం రాకతో ఊపిరి పీల్చుకుంది. కూటమి సర్కారు వచ్చాక పరిశ్రమలకు రెడ్ కార్పెట్ పరిచింది. పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున తిరిగి వచ్చారు. టీసీఎస్, గూగుల్, ఆర్సెలర్ మిట్టల్ సహా దిగ్గజ సంస్థలు తరలివచ్చాయి. టీసీఎస్ 1370 కోట్ల పెట్టుబడితో 12,000 మందికి విశాఖలో క్యాంపస్ ఏర్పాటుకు ముందుకు రాగా, IT hill 3లోని 21.16 ఎకరాలు ప్రభుత్వం కేటాయించింది. 500 ఎకరాల్లో మధురవాడలో ఏర్పాటయ్యే డేటా సిటీలో 80 ఎకరాల్లో డేటా సెంటర్ ఏర్పాటుకు గూగుల్ ఒప్పందం చేసుకుంది. ఊర్సా క్లస్టర్ సంస్థ 5,278 కోట్ల పెట్టుబడితో 2,500 మందికి ఉపాధి కల్పించనుంది. IT కంపెనీల కోసం 11 అంతస్తుల మల్టీ కార్ పార్కింగ్ భవనం 1.65 లక్షల చదరపు అడుగులు కేటాయించారు. బ్యాంకింగ్, బీమా, ఆర్థిక సేవలు, అనుబంధ రంగ సంస్థలు ఒకే చోట ఉండేలా 56 ఎకరాల్లో ఫిన్టెక్ సిటీ ఏర్పాటుకు కూడా సన్నాహాలు జోరుగా సాగుతున్నాయి. విశాఖలో లూలు కన్వెన్షన్ కేంద్రం ద్వారా 1,500 కోట్ల పెట్టుబడి, 5,000 మందికి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో TDP ప్రభుత్వం భూములు కేటాయించగా, గత వైసీపీ ప్రభుత్వం రాగానే రివర్స్ ట్రెండింగ్ పేరుతో ఒప్పందాన్ని రద్దు చేసింది. లూలుకిచ్చిన భూములు ప్రత్యామ్నాయంగా కేటాయించిన స్థలాల్లో వైసీపీ నేతలు రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేశారు. కూటమి ప్రభుత్వం లూలు సంస్థతో తిరిగి సంప్రదింపులు జరిపి ఆ సంస్థ మళ్లీ రాష్ట్రానికి రావడానికి అంగీకరించడంతో భూమి కూడా కేటాయించింది. విశాఖలో 1500 కోట్లతో మాల్స్, మల్టీప్లెక్స్ నిర్మాణం చేపట్టేందుకు మళ్లీ ఒప్పందం కుదిరింది. ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్కు శంకుస్థాపన జరిగింది. అనకాపల్లి జిల్లా పుడిమాకకు ఈ హబ్బు మంజూరు కావడమే కాదు, జనవరి 8న ప్రధాని మోదీ శంకుస్థాపన కూడా చేశారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా 2500 మందికి ఉపాధి లభించనుంది. ఆర్సెలర్స్ మిట్టల్ సంస్థ అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకు ముందుకొచ్చింది. 55,000 మంది ఉపాధి లక్ష్యంగా 1,35,964 కోట్ల పెట్టుబడి పెట్టనుంది. నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ 2000 ఎకరాల్లో ఏర్పాటవుతుంది. కేంద్రం దేశంలో 3 చోట్ల మాత్రమే ఈ బల్క్ డ్రగ్ పార్క్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తుండగా ఒకటి ఏపీకి కేటాయించారు. 28,000 మందికి ఉపాధి లభించనుంది. ప్రభుత్వం ఇప్పటికే 900 కోట్ల పనులను కాంట్రాక్టర్లకు కూడా అప్పగించేశారు. అల్లూరి జిల్లాలో నవయుగ ఇంజనీరింగ్ సంస్థ ఆధ్వర్యంలో పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుకు ఒప్పందం కుదిరింది. బ్లూజెట్ హెల్త్ కేర్ సంస్థ విశాఖలో 2,300 కోట్ల పెట్టుబడులకు ముందుకొచ్చింది. బాలాజీ బిల్డ్వెల్ సంస్థ రాంబిల్లి మండలం పరిధిలోని 100 ఎకరాల్లో పరిశ్రమ ఏర్పాటు చేయనుంది. Indo Gulf engineering company pipe line తయారీ యూనిట్ ఏర్పాటు చేయనుంది. దేశంలోనే అతి పొడవైన పైప్ లైన్లు తయారు చేసే ప్రాజెక్ట్ ఏర్పాటుకు పశ్చిమ బెంగాల్కు చెందిన ఈ సంస్థకు 45 ఎకరాలు కేటాయించారు. ఇవే కాకుండా మరెన్నో పెట్టుబడులు అయితే తరలివచ్చాయి. రైల్వే జోన్ పట్టాలెక్కింది. విశాఖ ఉక్కుకు కేంద్రం కొత్త ప్యాకేజీ ఊపిరిపోసింది. భోగాపురం విమానాశ్రయం పనులు జోరందుకున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల దారులు కొత్త రూపులు సంతరించుకున్నాయి. కూటమి ఏడాది పాలన ఉత్తరాంధ్రకు ఊపిరిచ్చిందనే చెప్పాలి. వచ్చే 4 ఏళ్లలో ఉత్తరాంధ్ర రూపురేఖలు మారేలా పనులు సాగుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.